मिर्जापुर पिक्चर बताएंगे।
అంత అవసరం లేదు అధ్యక్ష, అంత అవసరం లేదు.
మీరు వచ్చి ఒక మాట వినండి, మీరు వచ్చి నాలుగు రోజుల ముందే పెట్టాలి అవి.
అందరూ చూపిస్తాం కాబట్టి నేను చెప్తాను అధ్యక్ష.
నాలుగు రోజుల తర్వాత.
లేదు లేదు, ఒక్కొక్క సబ్జెక్ట్ అందరూ ఉంటాము. మన ఎర్రగొండపల్లి దగ్గర కావచ్చు, వచ్చిన పట్టాలలో కొంతమంది రాజకీయ రాబందులు దాన్ని కూడా ప్లాట్ చేసేసి దాదాపు రెండు ఇరవై డెబ్బై ఎనభై ప్లాట్లు అమ్మేస్తారు అధ్యక్ష. దానిపైన కూడా సమగ్రమైన విచారణ జరిపారని చెప్పేసి మీ అందరితో సభాముఖంగా విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నా అధ్యక్ష. నమస్తే.
मिर्जापुर पिक्चर बताएंगे।
డీజిల్ ఇది ఒక పెద్ద స్కామ్ సార్. ఎంత పెద్ద స్కామ్ అంటే మేము రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో ఇక్కడికి వచ్చాం. రెండు వేల ఇరవై ఒకటి ఎయిటీన్త్ మార్చిలో మేము ప్రమాణ స్వీకారం చేశాం. తర్వాత ఏప్రిల్ నుంచి తీసుకున్నట్టయితే రెండు వేల ఏప్రిల్ ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి నుంచి జూలై రెండు వేల ఇరవై మూడు వరకు ఇక్కడ ఒక మినీ జేసీబీ ఉంది సార్. ఈ గడచిన ఈ ఇరవై ఆరు నెలల్లో మినీ జేసీబీ ఒక్కటే ఇరవై లక్షల రూపాయల డీజిల్ తాగింది సార్. మామూలుగా ఉదయం లేస్తానే తజ్మూల్ టీ స్టాల్లో టీ తాగినట్టు తాగేసింది. యావరేజ్గా నెలకు డెబ్బై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై మూడు రూపాయలు.
ఆడ డబ్బులు ఇచ్చి టీ తాగుతారు, ఇక్కడ డబ్బులు తీసుకొని టీ తాగింది.
అదేవిధంగా ఇంకొక జేసీబీ ఉంది మున్సిపాలిటీలో. మేము వచ్చినప్పటి నుంచి అది పదహైదు నెలలు, అంటే ఇప్పుడు నేను చెప్తున్నది రెండు వేల ఇరవై మూడు జూలై వరకే. జూలై ఇరవై రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు ఇంకా సమాచారం తీసుకోలేదు. ఇప్పటి అప్పటి సమాచారం ప్రకారం పదహైదు నెలల్లో పద్నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు, అంటే నెలకు యావరేజ్గా తొంభై ఐదు వేల మూడు వందల ముప్పై రూపాయలు డీజిల్ తాగింది సార్.
ఎప్పుడు అడుగు రిపేరీ అంటారు.
దాదాపుగా ఈ ఈ జేసీబీ ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటే మూడు వందల రోజులు మన మున్సిపల్ వాటర్ ట్యాంక్లోనే పెట్టింటారు.
ఎప్పుడు అడుగు రిపేరీ రిపేరీ.
దానికి ఎయిర్ పైప్ పోయిందంటారు, లేదంటే తీతు పని చేయలేదంటారు, డ్రైవర్ లేదంటే. ఆల్మోస్ట్ ఆల్ ఈ మినీ జేసీబీ జేసీబీ కంప్లీట్గా ఎప్పుడూ రిపేర్లు ఉంటాయి. సంవత్సరంలో అరవై రోజులు అరవై ఐదు రోజులు పనిచేస్తే మూడు వందల రోజులు రిపేర్లు ఉంటాయి ఇవి. అదేవిధంగా అది కాకుండా ప్రైవేట్ జేసీబీ పద్నాలుగు నెలలు పనిచేసింది. యావరేజ్గా డెబ్బై ఒక్క వెయ్యి ఐదు వందల పదమూడు రూపాయలు ప్రతి నెల, అంటే పది లక్షల ఒక్క వెయ్యి నూట తొంభై నూట తొంభై నాలుగు రూపాయలు చెల్లించారు. కేవలం పదహారు నెలల కాలంలో జేసీబీలకే మినీ జేసీబీకి ఇరవై లక్షలు, మామూలుగా మున్సిపాలిటీ జేసీబీకి పద్నాలుగు లక్షల ముప్పై వేలు, ఇది కాకుండా ప్రైవేట్ జేసీబీలకు పది లక్షల ఒక్క వెయ్యి నూట తొంభై నాలుగు రూపాయలు, యావరేజ్గా డెబ్బై ఒక్క వెయ్యి ప్లస్ తొంభై ప్లస్ డెబ్బై ఆరు వేలు, ఆల్మోస్ట్ రెండున్నర లక్షల రూపాయలు ప్రతి నెల జేసీబీల డీజిల్ పేరుతో నీళ్లు నీళ్లు తాగినట్టు తాగేశారు. ఇవే కాకుండా మామూలుగా మనం ఫాగింగ్ చేస్తాం. ఫాగింగ్ ఎప్పుడైతే వర్షాకాలం స్టార్ట్ అవుతుందో అప్పుడు మాత్రమే ఫాగింగ్ చేస్తాం. మరి ఫాగింగ్ కూడా ఎనిమిది లక్షల ఎనభై మూడు వేల నూట అరవై రెండు రూపాయలు డీజిల్ తాగింది. యావరేజ్గా యాభై ఐదు వేల నూట తొంభై ఏడు రూపాయలు పర్ మంత్. ఇందులో మామూలుగా ఏప్రిల్ మేలో మామూలుగా మనుషులే తట్టుకోలేరు ఆ ఎండలకు, అప్పుడు దోమలు ఉండవు. అప్పుడు కూడా ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో లక్ష ముప్పై ఎనిమిది వేల నూట యాభై రెండు రూపాయలు, మేలో ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల నూట యాభై ఆరు రూపాయలు, మార్చిలో ఇరవై ఐదు వేల రెండు వందల అరవై ఏడు రూపాయలు. అంటే మనుషులు తట్టుకునే మనుషులు తట్టుకునే ఇబ్బందిగా ఉంటే దోమలకు మాత్రం దాదాపుగా మూడు లక్షల రూపాయలు మూడు నెలల్లో ఖర్చు పెట్టారు వీళ్ళు. ఇంకా మనకు సంబంధించి ఇంకొక ఇక్కడ మనకు బొలేరో ఒకటి ఉంది సార్. ఈ సామాన్లు తీసుకెళ్ళడానికి తీసుకురావడానికి అబ్నార్మల్
తమరు సమగ్రంగా చెప్పించండి సార్. ఎవరున్నా మీరు
అధికారుల ఒత్తాసు లేకుండా రాజకీయ నాయకులు ఏం చేయలేరు. ఎగ్జిక్యూటివ్ అథారిటీ వాళ్ళే.
చూడండి సార్, దాంట్లో ఎనభై ప్లాట్లు అమ్మేస్తున్నారు సార్,
మీరు ఆ జగనన్న కాలనీలో జరిగిన స్కామ్ మీద మీరు రిపీటెడ్ గా వస్తా ఉన్నది. మీరు దాని మీద ఎంక్వైరీ ఆర్డర్ చేయండి.
ఎనభై ప్లాట్లు అమ్మేస్తున్నారు సార్.
స్కాములు కావాలో అన్ని స్కాములు ఉన్నాయి. దీని పూర్తి స్థాయి విచారణ జరగాల. ఎక్కడ పనిచేశారు, ఎవరు పనిచేశారు, అవసరం లేదు, ఎవరు పనిచేశారు అనేది పూర్తి స్థాయిలో నిగ్గు తేల్చిన తర్వాతనే ఈ అజెండాను మళ్ళీ తీసుకొని రండి, చూస్తాం. ఫస్ట్ మొదట దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ చేయండి.
ఎంక్వైరీ చేపిస్తాం నేను చెప్పిండే కదా.
మీరెవరు
ఈనాటి కౌన్సిల్ సమావేశంలో హాజరైనటువంటి గౌరవనీయులైన ఎమ్మెల్యే సార్ గారికి.
దాన్ని మేము ప్రాసెస్ చేస్తాము ఎక్కడెక్కడ
మొదటిగా కౌన్సిల్ ఆమోదం తీసుకొని చేస్తారా, ఇవన్నీ మీ ఇష్టానికి చేస్తారా?
సార్ సార్
ఇటువంటి నిర్ణయాలు కౌన్సిల్ ఆమోదం తీసుకొని నిర్ణయాలు చేసి మీరు ప్రాసెస్ చేస్తారా, లేదంటే కేవలం అధ్యక్షురాలు చెప్తానే అధ్యక్షులు చెప్తానే చేస్తారా?
సార్ నిర్ణయం చేయలేదు సార్.
మరి మీరు ఆన్లైన్ ప్రాసెస్ చేస్తే బాగుంటుందని మీరు అంటున్నారు కదా, యూజువల్ ప్రాక్టీస్ అడుగుతున్నా నేను.
అవును ప్రాసెస్ సార్
ఈ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి సొత్తు ఏదైనా కానీ అమ్మాలన్నా కొనాలన్నా కౌన్సిల్ ఆమోదంతో చేస్తారా, లేదంటే ఏకపక్షంగా చేస్తారా? ఒక నిర్ణయం చట్టాల ప్రకారం ప్రాక్టీస్ అడుగుతున్నాను.
దాన్ని
ఎవరు ఏం చేయలేదు సార్. ఏం చేస్తున్నారు?
ఒక నిమిషం, ఒక నిమిషం ఉండమ్మా.
తీసుకోవాలి సార్.
మరి దీంట్లో తీసుకున్నారా?
సార్ అది ప్రాసెస్ ఇంకా కమిషనర్ సంతకం అయిపోయింది సార్. ఇంకా అది ప్రాసెస్ చేయలేదు సార్. ఇంకా అవి వెయిట్ చేస్తూ ఉన్నాయి.
మరి బయటికి ఎందుకు పోయింది ఇప్పుడు?
అది సార్ అది ఆ రోజు వెయిట్
మెటీరియల్ బయటికి ఎందుకు పోయింది? మెటీరియల్ బయటికి ఎట్లా పోయింది, ఎందుకు పోయింది?
సార్ అవి మేము ఆ రోజు పర్మిషన్ సార్ ఏఈ గారు బ్యారేజ్ ఉన్నారు సార్. బ్యారేజ్ పోయిస్తున్నాము, వెహికల్ వచ్చింది, లోడ్ చేయని కానీ వస్తే మేము వచ్చేది పోవద్దని చెప్పాము సార్. వాళ్ళు తీసుకుపోయేదంటే మన మన ఎలక్ట్రీషియన్స్ ఉన్నారు సార్, అక్కడ వేరే వాళ్ళు లేరు, అవుటర్ స్టేట్ సార్. మన స్టాఫ్ ఉన్నారు వాళ్ళందరూ
ఎవరన్నా ఉన్నాయండి, you are the custodian of the property.
Sir.
మీరు సంరక్షణాధికారాలు మీకే ఉన్నాయి, కమిషనర్ గారికే ఉంటాయి. మీ ఇద్దరి అనుమతి లేకుండా ఇక్కడ నుంచి ఈ మున్సిపాలిటీకి చెందినటువంటి ఏ సొత్తు అయినా బయటికి పోవడానికి ఎవరైనా ధైర్యం చేస్తే మీరు చేయాల్సినటువంటి పని ఏంది? మీరు చేయాల్సినటువంటి పని ఏంటండి?
సార్ యాక్చువల్గా మమ్మల్ని అడగకుండా పో పోకూడదు సార్, అడగకుండా పోకూడదు.
Immediately you have to file a police complaint. You have to lodge a police complaint.
Yes Yes
మీరు కనీసం చేసినారా?
చేయలేదు సార్.
ఎందుకు చేయలేదు?
అప్పుడు మా స్టాఫ్ అక్కడ ఉన్నారు సార్. దాన్ని తీసుకునేటప్పుడు మా ఎలక్ట్రికల్ స్టాఫ్, డిపార్ట్మెంట్ స్టాఫ్ ఉన్నారు సార్. వాళ్ళు అక్కడ పంపించి వెయిట్ వేసుకొని మళ్ళీ తీసుకొచ్చి పెట్టారు సార్. అంతే సార్.
ప్రయత్నం చేసినప్పుడైనా దొంగతనం చేయడం వేరే, దొంగతనం అమ్ముకోవడం వేరే. దొంగతనానికి ప్రయత్నం జరిగినా కానీ తప్పేది, క్రైమేది. దాని మీద మీరు ఏం చర్యలు తీసుకున్నారండి? మీరు ఇంతవరకు చేయకపోతే ఎప్పుడైనా చేయండి.
Okay yes sir.
ఎందుకంటే ఇది ఎవడొక్క సొమ్ము కాదు, ఒక్కొక్క రూపాయి పన్ను రూపంలో మన ప్రజలు చెల్లించినటువంటిది కాబట్టి దీన్ని కాపాడ కోసం అని ఇళ్లలో తీసుకొని పోయి డెబ్బై మూడు ఫైళ్ళు దాచిపెట్టుకున్నారు అధ్యక్ష. ఇది ఏమంటే ఒత్తిడి మళ్ళీ వాళ్ళు పెట్టుకుంటే ఇరవై ఫైళ్ళు మాత్రం వెనక్కి ఇచ్చి మిగతా యాభై మూడు పెట్టుకుంటే ఇంతకు ముందు ఎవరు ఎక్కడ కదిరి చరిత్రలో జరిగినటువంటి.
అడిషనల్గా ఫైవ్ పాయింట్ టూ సిక్స్ కూడా ఇచ్చారు సార్. మొత్తం twenty one point six crores వచ్చింది సార్. దానికి గైడ్ లైన్స్ తర్వాత విధానాలన్నీ కూడా గవర్నమెంట్ మనకి ఇంకా రిలీజ్ చేయలేదు సార్.
కొత్తగా ఏర్పడింది ప్రభుత్వం, కొంచెం టైం తీసుకొని మీరు నన్ను ఫాలో చేయమంటే నేను చేస్తాను.
ఎస్ సార్,
I can get it done.
yes sir. తమరికి అంతా డిపిఆర్లు అంతా రెడీ చేసాం సార్. తమరికి కూడా పంపిస్తాం.
ఈ ప్రభుత్వం నుంచి తీసుకొస్తాం, ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తాం.
ఏదైనా మామూలుగా ఈ కార్ పార్కింగ్ పెడతారు, కియాస్క్ అట్లాంటివి పెట్టి రైతులు వచ్చేసి కూరగాయలు అమ్ముకొని పోయేటట్టు అవర్లీ బేసిస్ కూర్చొని దాన్ని కలెక్షన్ పెట్టండి.
Yes yes
దాన్ని రెడీ చేసుకుని టూ not six తహసీల్దార్ గారితో కలిపి అదే రకంగా ఆర్టీసీ బస్ స్టాప్ కూడా వాడచ్చు మీరు.
అలాగే. Yes sir.
ఊరు ఊరు వైపు ఇంకా పెరుగుతున్న ఊరిని దృష్టిలో పెట్టుకొని మదనపల్లి రోడ్లో కూడా ఒకటి పెట్టండి.
R T C bus. Yes sir.
ఎక్కడైతే కాలనీలు ఉన్నాయో ప్రజలు నివసిస్తున్నారో అక్కడ రెసిడెన్షియల్ ఏరియాస్ వస్తే ఇక్కడ చోట చూడండి, నాలుగైదు చోట్ల చూడండి, ఒకటే చోట పెట్టేసరికి అది ఇబ్బందికరంగా అవుతుంది. ఇది మీరు వార్ ఫుడ్ బేసిస్ మీద చేయించండి.
అలాగే.
ఇదే కాక గడప గడప కార్మి కార్యక్రమంలో ఇరవై లక్షల రూపాయలు మంజూరయ్యాయి అని చెప్పారు. కానీ పనులు జరగలేదు. మా వార్డుకు సంబంధించిన అమ్యూనిటీ సెక్రటరీ ఎప్పుడు వస్తారో ఎప్పుడు పోతారో మా పని తెలీదు. పని నిధుల గురించి పనులు చేపట్టేదానికి ఇంతవరకు నాతో సంప్రదించలేదు. అతను ఎవరో నాకు తెలీదు. పని చేయని అతనిని బదిలీ చేసి పని చేసేవారిని వేయాలని కోరుతున్నా. ప్రస్తుతం మా వార్డులో ఉప్పు నీటి బోరు పైప్ లైను చెడిపోయిందని గతంలో దృష్టికి తీసుకురావడం జరిగింది. కానీ వాటిని ఇంతవరకు సరి చేయలేదు. అదేవిధంగా ఏడు ఎనిమిది వీధులకు ఒకే ఒక్క బోరు ఉంది. ఆ బోరు నీళ్లు అన్ని వీధులకు సరిపోవడం లేదు. కావున ఇక్కడ ఇంకో బోర్ వేసి సగం వీధులకు కనెక్షన్ ఇస్తే నీటి సమస్య తీరుతుందని మీ దృష్టికి తీసుకువస్తున్నా. గతంలో కూడా మీకు తెలపడం జరిగింది. ఈ విషయాన్ని త్వరితగతిన పరిష్కరించాలని కోరుతున్నా. అదేవిధంగా ఎప్పుడో ముప్పై సంవత్సరాల క్రితం తాగునీటి కోసం చిన్న పైపులు వేశారు. వాటి నుండి పైప్ వాటి నుండి నీళ్లు సరిగా రావడం లేదు. ఉట్టి ఏరియా, మశానంపేట ఏరియా దిగువ భాగం వరకు అంతా ఆరించుల పైప్ లైన్ వేసి మంచినీటి సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలని దిశగా చర్యలు తీసుకోవాలని మీకు కోరుతున్నా. ఈ విషయం గతంలో కూడా మూడు నాలుగు సార్లు మీకు తెలపడం జరిగింది. మా వార్డులో మా వార్డులలో చాలా చోట్ల సీసీ రోడ్లు, కాలువలు అవసరం ఉంది. కావున మీరు మా వార్డులో పర్యటించి పనుతో చేపట్టే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నా. మా వార్డులో సులం ఏరియా ఎక్కువగా ఉన్నాయి. వర్షాకాలం దోమల వలన ఆరోగ్య సమస్య ఎక్కువగా ఉన్నాయి. కావున పరిశుభ్రం చేసి, బ్లీచింగ్ వేసి, ఫాగింగ్ చేసి శుభ్రంగా ఉంచాలని కోరుతున్నా.
అన్న, మీరు ఎమ్మెల్యేగా గెలవడం మా కదిరి ప్రజల అదృష్టం అన్న. మీలాంటి వారితోనే కదిరి అభివృద్ధి సాధ్యం అవుతుంది అన్న. ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కందికుంట అన్న.
చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఆమె ఏదో చెప్తా ఉంది, సెక్రటరీ ఏదో పలకడం లేదని చెప్పేసి. వాళ్ళకి రెస్పెక్ట్ ఉండే విధంగా ఏ ఎవరైనా ఉద్యోగస్తులు వాళ్ళు పలకపోతే సమన్ చేసి మీరు కూర్చోబెట్టి వాళ్ళ సమక్షంలోనే దండించండి. రెండోది, వాళ్ళ ప్రివిలేజ్ ఉండాలి, మెంబర్స్ పనులు చేసుకోవాలి. This is not the only platform. వాళ్ళ ఎలక్టెడ్ పర్సనాలిటీస్, ఎలక్టెడ్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, వాళ్ళ ప్రాంతంలో ఏ ప్రాంతం నుంచి వాళ్ళు రిప్రజెంట్ చేస్తున్నారో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అధికారులు ఖచ్చితంగా వాళ్ళ జవాబు ఇవ్వాలా, జవాబుదారితనంగా ఉండాలా, ప్రజలకు పనిచేయాలి. అంతేగాని వాళ్ళని జీరో అవర్లో ప్రస్తావించారని చెప్పేసి మాత్రం లైట్ తీసుకోవద్దండి. జీరో అవర్లో maybe it may not be expensive representations from them. ఇదేం ఖరీదైనవి కాదు, చిన్న చిన్నగా ఉంటాయి. ఈ చిన్న చిన్నవి రిజాల్వ్ చేసేది వార్ ఫుట్ బేసిస్ మీద ఆ కౌన్సిలర్ దగ్గర పోయి, ఇప్పుడు ఆమె ఇంటి దగ్గర పోయి కలవమనండి సెక్రటరీ గారు. కలవకపోతే కూడా మీరు పిలిపించుకొని సమన్ చేసుకున్నంటే వాళ్ళకి ఆ గౌరవం ఇవ్వాలి. ప్రతి ముప్పై ఆరు వాళ్ళు ఎవరున్నా కూడా వాళ్ళ గౌరవం ఇవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అనేది ఉద్యోగస్తులు గుర్తెరగల, అప్పుడే పనులు జరుగుతాయి. మనం ఇదే ప్లాట్ఫామ్ మీద ఇవి చర్చించుకుంటా ఉంటే డీసెంట్రలైజేషన్ అవ్వదు. ఇదేదో ఇక్కడ మాట్లాడేసి వెళ్ళిపోయి పనులు జరగలేదనేది క్యుములేటివ్ గా అంతా వచ్చేసి ఒకసారి క్యుములేటివ్ గా చెప్పేసి వెళ్ళిపోతారు. That should not be the spirit. వాళ్ళ ప్రాంతం, వాళ్ళ రోజువారీ కార్యక్రమంలో అధికారం వాళ్ళ టచ్లో ఉంటే వాళ్ళ పనులు జరుగుతా అంటే ఈ సమావేశం అనేది హెల్తీగా తయారవుతుంది, ఆరోగ్యంగా ఉంటుంది. ఇది ఎప్పుడు అనారోగ్యంగా తయారవుతుందంటే రోగాలని ఒకసారి మీదేసుకొని అన్నిటికీ ఒకటేసారి మందులు కావాలంటే చచ్చిపోతారు. అది కాదు. వాళ్ళకి ఇచ్చిన పనులు రోజువారీ కార్యక్రమాలు జరగాలి. ప్రతి వార్డులో కూడా శానిటేషన్ జరగాల, వాకింగ్ జరగాల, వాళ్ళ పబ్లిక్ రిప్రజెంటేటివ్ చెప్పాల్సి జరగాల. కొన్నిసార్లు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఎలా ఇన్యాక్టివ్ ఉంటే వచ్చే ఎన్నికల్లో వాళ్ళ వాళ్ళే బుద్ధి చెప్తారు ప్రజలే. పనులు చేసుకోలేకపోతే వాళ్ళ చేతకాంటారు. They have to prove themselves. వాళ్ళు వాళ్ళు ప్రూవ్ చేసుకుంటారు. జీరో అవర్ని మాత్రం లైట్ తీసుకోవద్దండి. చిన్న చిన్న పనులన్నీ కూడా, చిన్న చిన్న ఖర్చులతో కూడుకున్న పనులు వెంటనే స్పందించి పనులు జరిగే రకంగా చూడండి.
उन्होंने बड़े में म्युनिसिपालिटी के, लेकिन एक बात भी नहीं सुने कौन भी, मत मेरे बात नहीं सुने कौन भी। और सही ना बोले तो भी नहीं, वो एक पेन ये क्या वो बोल्ट फंदे क्या तो पहन उसके बिल्ला रखो टेबल पर बोल के कितने टाइम बोले, एक टाइम भी नहीं करे उन्होंने कौन भी। अब तक वैसा चले होना। अब अब उन्होंने बोल रही वो कर लेते हैं कर लेते हैं बोल रही, लेकिन इंक्वायरी कराओ तुम्हें कौन कौन क्या करते हैं बोल के कराओ।
అది ఆఫ్ చేయండి.
उतना मेरा एक ही राय रहा।
అధ్యక్ష, చాలా పొద్దున్నే మీటింగ్ పెట్టుకుని అర్ధరాత్రి అజెండాలు సర్వ్ చేసుకునే కాలం కూడా ఉందని చెప్పేసి ఈ సభ
ఈ చికెన్ వేస్ట్ గురించి ఆల్రెడీ వాళ్ళకి రెండు మూడు సార్లు పట్టుకున్నాము, ఆపాము. వాళ్ళు ఏదో టెన్ థౌసండ్ నామినల్గా కడతామంటే కుదరదు అని టెండర్ అంతా రెడీ చేసాము. ఈ రోజు లేదంటే రేపు దాన్ని టెండర్ కాల్ చేయడానికి.
అనాథరైజ్ లేఅవుట్స్ కూడా ఇప్పుడు వరకు చేసినారు. మీరు కావాల్సింటే ఒక మూడు నాలుగు రోజులు విరామం ఇవ్వండి. ఈ మూడు నాలుగు రోజులతో పబ్లిక్ ని ఒకసారి అపీల్ చేయండి. ఏమంటే ఎవరైతే అనాథరైజ్ లేఅవుట్స్ చేస్తున్నారు, ప్రభుత్వ భూములు లేనటువంటి అనాథరైజ్ లేఅవుట్స్, ఆ ప్రభుత్వ భూములు ఉంటే వాళ్ళకి పర్మిషన్ చేయబోతారు, వాళ్ళని క్యాన్సల్ చేయండి. పబ్లిక్ లో కూడా పెట్టేసేయండి వాళ్ళని, ఇది వీళ్ళు ప్రభుత్వ భూములు కొట్టేసినారు, దాంట్లో లేఅవుట్ వేసినారు అని చెప్పేసి. అనాథరైజ్ లేఅవుట్స్ ఎవరైనా ఉంటే రెగ్యులరైజ్ చేసుకోవడానికి కూడా మీరు ఫెసిలిటేట్ చేయండి వాళ్ళకి. ఒక వారం రోజులు టైం ఇవ్వండి. ఇప్పుడు వరకు కొద్దిగా డిస్ట్రక్టివ్ పోయినాం, ఆ భయం లేకపోతే వాళ్ళకి ఆలోచన రాదు. మీరు ఇప్పుడు భయం పుట్టించారు, వాళ్ళు వారం రోజులు పది రోజులు టైం ఇవ్వండి. అందులో కూడా రెగ్యులరైజ్ చేసుకునే వాళ్ళకు ఉంటే రెగ్యులరైజ్ చేసేసేయండి, మున్సిపాలిటీ డబ్బులు రానియండి. మీరు నెక్స్ట్ కౌన్సిల్ లో కూడా ఉద్యోగస్తులు మీ పనులు చేస్తే వాళ్ళ టయానికి పనులు అవుతా అంటే ఇంత టెన్షన్ ఉండదు, పనులు జరుపుకోవడమే. గత ప్రభుత్వ హయాంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రెండు వేల కోట్ల రూపాయలు మున్సిపాలిటీకి వచ్చినాయి. That was history. ఇంతవరకు ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా ఒక రాష్ట్రానికి రెండు వేల కోట్ల డబ్బులు రావాలి. ఫోర్టీన్త్ ఫైనాన్స్ చాలా హెల్దీ ఉంది, డబ్బులు మిగిలిపోయినాయి, మళ్ళీ కూడా ఖర్చు పెట్టుకుని రోడ్లు వేసుకుంటారు. ఈసారి మళ్ళీ అటువంటి పరిస్థితులు వస్తాయి. వచ్చే రోజుల్లో మున్సిపాలిటీకి బ్రహ్మాండంగా డబ్బులు వస్తాయి, నిధులు కూడా తీసుకొస్తాం, ఎక్కడ కూడా ఇబ్బందులు ఉండదు. మీరు డే టు డే అఫైర్ లో వాళ్ళని హెల్దీగా పెట్టండి, కౌన్సిలర్స్ వాళ్ళని రెస్పెక్ట్ చేయండి, వాళ్ళ grievances within twenty four hours resolve చేయండి. ఇక్కడే ప్రాబ్లం రాకెట్ సైన్స్ కాదు, మీరే పంపులు రెడీ చేయరు, మీరే తయారు చేసి ఆడ ఫిట్ చేయరు, ఉన్న పంపుల్ని ఏదో ఒకటి ఆర్గనైజ్ చేయండి. చేయాలనే ఆలోచన మీకుంటే ఖచ్చితంగా జరిగిపోతాయి. మీరు చేయదలుచుకోలే, క్యాజువల్ తీసుకుంటున్నారు. అంటే ఎప్పుడు ఇది జరుగుతూనే ఉంది, పట్టించుకోకపోతే గమనైపోతాము. దాని మీద కూడా సీరియస్ గా పోండి. ఉన్న నెంబర్ అంతా పనిచేయకపోతే రానటువంటి వాళ్ళని స్పేర్ చేసి పక్కన పడేసేయండి. ఎవరన్నా ఏ పార్టీ వాళ్ళని, మా పార్టీ వాళ్ళనే ఏ పార్టీ వాళ్ళైనా పక్కన పడేసేయండి. ప్రభుత్వ డబ్బులు పనిచేయాలి. అసలు హెల్దీ అట్మాస్ఫియర్ అనేది మున్సిపాలిటీలో లేదు. ఈ రోగం అంతా మున్సిపాలిటీలోనే ఉంది. మున్సిపాలిటీలో ఆలోచన విధానం మారకపోతే మాత్రము హెల్దీ పాలిటిక్స్ ఉండవు, హెల్దీ అట్మాస్ఫియర్ ఉండదు, హెల్దీ పొలిటికల్ సివిలైజేషన్ కూడా ఉండదు. ఇక్కడ లేనటువంటి పరిస్థితుల్లోనే మనం ఇంతసేపు జీరో అవర్ లో కూడా కరప్షన్ మీద మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. ఫస్ట్ రూట్ కాజ్ వచ్చేసి మీ దగ్గర చేస్తారు ఉండాలి ఎంప్లాయీస్ దగ్గర. వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి రిజాల్వ్ చేయడమే కాదు, సొంతంగా మీరు కూడా ఈ ఊరిని బాగు పెట్టాలా, ఈ ఊరు బాగుండాలనే ఆలోచన మీకు కూడా ఉంటే మాకు మంచి చేసినటువంటి వాళ్ళు అవుతారు, మీకు కూడా గౌరవం దక్కుతుంది. మీరు ఎప్పుడైతే మా వాళ్ళతో కలిసి, అంటే మా వాళ్ళంటే పొలిటికల్ కమ్యూనిటీ, అది బియాండ్ the కలిసి తలా తిలాపాపం తలా పిడిగలు అనే విధంగా రెండు రూపాయలు మా అందరం కలిసి భోజనం చేద్దామనే ఆలోచన వస్తే మాత్రం ఊరికి మంచి జరుగుతుంది.
ఆలోచన నుంచి బయటికి రండి. మిమ్మల్ని అప్పీల్ చేస్తాను, రిక్వెస్ట్ చేస్తాను, మీలో మార్పు రావాలి వచ్చే రోజుల్లో. ఈ మార్పు రాకపోతే మాత్రము మీరు తొత్తులుగా వ్యవహరిస్తే వచ్చే రోజుల్లో రాజకీయ నాయకులు ఐదేళ్ల తర్వాత వాళ్ళే పక్కకి వెళ్ళిపోతారు. ఏసీబీ కేసులు ఉండవు, మీకుంటాయి. మీరు అది అర్థం చేసుకోండి. ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ అయినా కూడా అంతే. ఇందాక సోదరులు చెప్పినారు, ఎవరు వచ్చినారు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి? ఎస్ఐ గారు కూడా రాలా రాలే. మీరేం చేయగలుగుతారు చెప్పండి పాపం, మీరేం చేయగలుగుతారు? ఈ municipality is concern, town is concern, this is the highest level of authority. ఇక్కడ మీరు కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ వస్తే ఈ మీటింగ్ టౌన్ సిఐ గారు, ఎస్ఐ గారు పిలిపించుకోండి. మీరు ఈ should attend the meeting.
వచ్చారు సార్, వచ్చి మళ్ళీ Yes sir, yes.
వాళ్ళని కూర్చోబెడితే వాళ్ళు ఏం చేయగలుగుతారు? వాళ్ళ శక్తి ఎంత? వాళ్ళు పని చేసుకోగలుగుతారు? These are the basics. మీరు అవి కూడా ఫాలో కావడం లేదు. వాళ్ళు కూర్చోబెట్టుకుంటే ఏం చేయగలుగుతారండి? మీ మీ గురించి ఏం చెప్పినారు చెప్పండి. ఇప్పుడు నుంచి కౌన్సిల్ మీటింగ్ కి you see that commissioner గారు ఈ summon them and make them sit here. కూర్చోవాలి వాళ్ళు, ఏం తప్పేముందండి? నెలకోసారి అందరూ ముప్పై ఆరు మంది ప్రతినిధులు ఉన్నారు. పరిపాలన ఇదే కదా. ఇంకా మున్సిపాలిటీస్ కన్సర్న్ వాళ్ళు చేస్తుంది టౌన్ టౌన్ పోలీస్ చేస్తుంది మున్సిపాలిటీ కదా. వాళ్ళు వచ్చి అటెండ్ కాకపోతే ఎట్లండి? కానిస్టేబుల్ హెడ్ కానిస్టేబుల్ నేర్పిస్తే వాళ్ళ ఐక్యూ లెవెల్ ఎంత ఉంటుంది, వాళ్ళు పనిచేయగలిగిన సామర్థ్యం ఆలోచన చేసుకుంటే మనందరం వాళ్ళ స్థాయిని తీసుకుంటే ఎట్లా? అందరూ important persons, maybe they are working at రావాలి. కాబట్టి ముప్పై ఆరు వార్డుని సమానంగా చూడండి. ముప్పై ఆరు వార్డులలో అభివృద్ధి కార్యక్రమం జరపండి, వాళ్ళ బాగోగులు చూడండి. పారిశుద్ధ్యం కానీ, తాగునీరు కానీ, వీధి దీపాలు కానీ ముప్పై ఆరు వార్డులు కూడా సక్రమంగా అమలయ్యేటట్టు చూడండి. అదేవిధంగా రోడ్డు సమస్యలు వస్తే కూడా మీరు మేము చెప్పాలనో ఇంకోటి చెప్పాలనో మాకు ఎవరి మీద కక్ష లేదు. వాస్తవంగా చెప్తాను, నాకు ఇంకోటి వెనకపోయి మాట్లాడేది రాదు నాకు. వీళ్ళందరికీ బాగా తెలుసు నాకు, మొహం మీద చెప్పేస్తే ఏదైనా చెప్పదలుచుకుంటే వాళ్ళ మీ అందరి సమక్షంలో చెప్తాను. ఎప్పుడు కూడా వేరే వార్డు కౌన్సిలర్లు ఆడ పని చేయదని మేము చెప్పాము. అట్లని చెప్పేసి మీరు అడ్డగోలుగా అడ్వాంటేజ్ తీసుకొని వేరే పనులు చేసి పెట్టే వాళ్ళకి పోతండి. అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజాహితమైనటువంటి కార్యక్రమాలు, పారిశుద్ధ్యానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఎక్కడ కూడా మా ఒత్తిడి ఉండదు. మీకు ఫ్రీ హ్యాండ్ ఇస్తాము, మీరు పనిచేయమని చెప్పేసి కోరుతాము.
Agenda cancel, agenda cancel. ఏందమ్మా అన్ని లూటీ పెట్టారు అంటే వీళ్ళంతా పెట్టాలి. Agenda cancel sir. Sir council సభ్యులు మొత్తం ఆమోదిస్తున్నారు. అజెండా
ఒక్క నిమిషం,
క్యాన్సల్ సార్.
ఒక్క నిమిషం.
లేదు, మాట్లాడేది వద్దు, మాట్లాడేది లేదు చెప్తా. క్యాన్సిల్ చేసి నెక్స్ట్ మీటింగ్ పెట్టండి.
అజెండా క్యాన్సిల్ చేయండి సార్. ఎక్కువ స్కామ్ తో కూడింది కాబట్టి మెజార్టీ సభ్యులంతా దీన్ని వ్యతిరేకిస్తున్నారు కాబట్టి అజెండా క్యాన్సిల్ సార్.
కావాలో అన్ని స్కాములు ఉన్నాయి. దీని పూర్తి స్థాయి విచారణ జరగాల. ఎక్కడ పనిచేశారు, ఎవరు పనిచేశారు, అవసరం లేదు, ఎవరు పనిచేశారు అనేది పూర్తి స్థాయిలో నిగ్గు తేల్చిన తర్వాతనే ఈ అజెండాను మళ్ళీ తీసుకొని రండి, చూస్తాం. ఫస్ట్ మొదట దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ చేయండి.
ఇవి అవి రెండు ఉంటాయి. ఆ, రెండు పెడతాను.
అధ్యక్ష, పట్టాల పంపిణీ కోసము మన ఆర్డీఓ ఆఫీస్ ముందర కావచ్చు, మన ఎర్రగుంటపల్లి దగ్గర కావచ్చు, సభలు సమగ్రంగా జరిపించండి సార్.
జరుగుతాయి.
ఎవరున్నా మీరు
అధికారుల ఒత్తాసు లేకుండా రాజకీయ నాయకులు ఏం చేయలేరు. ఎగ్జిక్యూటివ్ అథారిటీ వాళ్ళే.
చూడండి సార్, ఎనభై ప్లాట్లు అమ్మేస్తున్నారు సార్,
ఈ ఆ జగనన్న కాలనీలో జరిగే స్కామ్ మీద మీరు రిపీటెడ్ గా వస్తుంది. మీరు దాని మీద ఎంక్వైరీ ఆర్డర్ చేయండి.
ఎనభై ప్లాట్లు అమ్మేస్తున్నారు సార్.
ఈ మీటింగ్ ఇచ్చేసిన అందరికీ ధన్యవాదములు. Thanks sir.